హాయ్ గైస్, ప్రీవియస్ మన వీడియోలో అయితే మా ఫ్రెండ్స్ అందరితో కలిసి మేమైతే చేసిన జర్నీ హైదరాబాద్ టు శ్రీశైలం జర్నీ అయితే చూశారు కదా. ఈ వీడియోలో వచ్చేసి మేము దర్శనానికి వెళ్ళే ముందు ఏ ఏ ట్రిప్స్ విజిట్ చేశాము అండ్ దర్శనం ఏ విధంగా అయిందనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చాలా ఫన్నీగా ప్లస్ శ్రీశైలంలో మోస్ట్ విజిటెడ్ ప్లేసెస్ అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూసేయండి. మేమైతే ఫస్ట్ ఇక్కడ వచ్చేసి పాతాళగంగ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఫస్ట్ ప్లేస్ విజిటింగ్ వచ్చేసి పాతాళగంగ అనమాట. సో మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే బ్యాగ్స్లలో సర్దేసుకున్నాము. రిమైనింగ్ ఐటమ్స్ అయితే రూమ్లోనే ఉంచేసి అయితే పాతాళగంగకి స్టార్ట్ అయిపోతున్నాము.
We are all go to Patala Ganga.
పాతాళ గంగా పిరికోల గంగా.
బాబు నువ్వు కనిపించలే.
పాతాళ గంగా
వాటర్ బాటిల్ తీసుకున్నా పద.
ఏమన్నారు?
అక్కడ ఆకలి అవుతుందా?
కుర్కురే.
అయితే స్నాక్స్. నేనైతే పాతాళగంగకి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో నాకు అక్కడ ఎలా ఉంటుంది అనేది అయితే తెలియదు. సో మా వారు వచ్చేసి పాతాళగంగ దగ్గర స్టెప్స్ ఎక్కడం దిగడం ఉంటుంది. సో ఆ స్టెప్స్ ఎక్కే దిగే గ్యాప్లో వచ్చేసి కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది, అందుకనేసి అని సో పిల్లలకి కావాల్సిన స్నాక్స్ ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. సో దారి మధ్యలో ఆకలి అవుతుందని అంటే వాళ్ళైతే ఆ స్నాక్స్తో అడ్జస్ట్ అయిపోతారని. సో ఇంకా రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం పాతాళగంగకి. మేము వెళ్ళింది సాటర్డే సండే టైంలో కనుక రష్ అయితే చాలా ఉందని అయితే చెప్పారు. సో కింద వాళ్ళని అయితే అడిగితే మాత్రం దర్శనంకి 6 to 7 hours పడుతుందని చెప్పారు. సో ఇంకా మేమైతే ఆ లోపు పాతాళగంగకి వెళ్ళేసి వచ్చేస్తే నైట్ టైం దర్శనం చేసుకోవచ్చు అనేసి అని అయితే ఫస్ట్ అయితే పాతాళగంగకి స్టార్ట్ అయ్యాము. అసలు అయితే హైదరాబాద్ వాటర్కి ఇక్కడ వాటర్కి అయితే చాలా డిఫరెన్స్ ఉంది. అసలు ఎన్ని వాటర్ తాగినా కూడా అయితే దాహం అయితే తీరట్లేదు. ఇంకా అందుకని వింటర్ సీజన్ అయినా మేమైతే ఇంకా లెమన్ జ్యూస్ తాగుదాము, అప్పుడు మాత్రం అయితేనే ఈ దాహం తీరుతుంది అనేసి అని ఇంకా పిల్లలు మేమందరం కలిసి అయితే లెమన్ జ్యూస్ అయితే తాగేసినాము. ఇక్కడ అసలు ఏం జరిగిందంటే నేను నార్మల్గా అయితే లెమన్ వాటర్ మాత్రమే తాగుతాను. ఇంకా మా వారేమో నాకు చెప్పకుండా లెమన్ సోడా కొట్టిపించినారు. నాకు ఆ సోడా ఫ్లేవర్ అయితే అస్సలు నచ్చదు, అసలు ఎందుకో తాగలేకపోతాను. ఇంకా అందుకనేసి అని నేనైతే కొంచెం తాగేసి ఇంకా నాకైతే వద్దు, నువ్వు తాగితే తాగు లేకపోతే లేదనేసి అని అయితే ఇచ్చేసిన. ఎందుకో నాకైతే వితౌట్ సోడానే మంచిగా ఉంటుందండి.
ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మా వారు గుండు కొట్టించుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చేసినారు. సో 41 డేస్ మొక్కు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కనుక. సో ఇంకా యాక్చువల్గా అయితే ఇక్కడ అనుని కూడా గుండు కొట్టిద్దాం అనేసి అని అయితే అనుకున్నాము. ఇంకా అను వచ్చేసి నేను గుండు కొట్టించుకోను మమ్మీ అనేసి అని ఏడ్చింది. ఇంకా అందుకనేసి అని ఇంకా మా వారు ఒక్కరికైతే ఇక్కడైతే గుండు చేపిచ్చేస్తున్నాము. సో దీన్ని వచ్చేసి కళ్యాణ కట్ట అనేసి అని అంటారంట. సో ఇది వచ్చేసి దీని లోపల వచ్చేసి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఒకరికి 100 రూపీస్ అంట గుండు చేపించుకున్న వాళ్ళకి. సో అక్కడైతే టికెట్ తీసేసుకొని లోపల అయితే గుండు చేపించుకోనికైతే వెళ్ళిపోయాము. సో ఇంకా మేమైతే ఫ్యామిలీ మెంబర్స్ అను చేపించుకోనన్నది అనక, సో మేమైతే 3 మెంబర్స్ వచ్చేసి 5 కత్తెరలు ఇస్తాము అనేసి అని అయితే దేవుడికి మొక్కున్నాము. ఇక్కడ వచ్చేసేమో లేడీస్ దంట. అయితే పాపకి 3 కత్తెరలు ఇస్తామన్నాము అనగానే లేదు ఆడవాళ్ళకి ఆడవాళ్ళే తీస్తారు, అక్కడికి వెళ్ళి కనుక్కోండి, వాళ్ళు సరే అని చెప్తే అప్పుడు మేము తీస్తాం అనేసి అని అన్నారు. అదే అని కనుక్కుందామని వస్తే వీళ్ళేమో లేదు మేమే తీస్తాం అనేసి అని చెప్తున్నారు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే తీస్తారంట, మగవారికి మగవారే తీస్తారంట. మేమైతే ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఆ తండ్రికి అయితే మా మొక్కు అయితే ప్రశాంతంగా అయితే ఒప్పచెప్పేశాము. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా టైం అనమాట. ఇంకా హనీకి ఫస్ట్ చేపిస్తున్నాము. అంటే గుండు కాదు, ఓన్లీ 3 కత్తెరలు తీసుకోమని. అను వచ్చేసేమో ఎక్కడ మేమైతే గుండు చేపిస్తామో అని భయపడేసేసి ఓన్లీ 3 కత్తెరలే మమ్మీ అనేసి అని చెప్తుంది. సో హనీకి అనుకి తీయడం అయిపోయాక నేను కూడా 3 ఇచ్చాను అనమాట. సో ఇంకా బ్యాక్ సైడ్ కట్ చేయించుకోకుండా ఓన్లీ ఫ్రంట్లోనే కొంచెం 3 చిన్న చిన్నగా కట్ చేయించేసుకున్నాను. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే పాతాళ గంగ దగ్గరికి అయితే ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళిపోతున్నాము. స్లోగా స్లోగా కింద పడతారు ఎవరు. అను స్లో.
మీరు దిగిరా ఇంత ముందుకు ఇక్కడికి వచ్చి?
లేదా ఇదే ఫస్ట్ నేను రావడము.
హరీష్ పోయిండా?
హరీష్ ఇంతకుముందు పోయింట, నేను రావడం ఇదే ఫస్ట్. కాల్ అప్పుడే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
నేను అవును, అట్లా అనుకుంటే దిగాలి. అంటే చిన్నప్పుడు అంట మా అమ్మ వాళ్ళ గుళ్ళల్లో తీసుకోపోతే మెట్లు ఎక్కేది ఉంటది కదా, నేను ఎవరు సపోర్ట్ లేకుండా నేనే ఎక్కుతా అని చెప్పేసి ఇట్లా దండం పెట్టుకుంటూ ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని ఎక్కి దిగేదాన్ని అంట.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మా నాన్న ఇప్పటికి గుర్తు చేస్తాడు.
మహాను ఓం నమ శివాయ అంట. స్లో నాన్న. ఓం నమ శివాయ అమ్మ. స్లోగా డాడీ.
అమ్మ బుడ్డి మెట్లు.
బుడ్డి మెట్లు.
ఓం నమః శివాయ, ఓం నమః.
ప్రణీత వ్యూ వచ్చేసి అయితే సూపర్ అంటే సూపర్ అసలు. మెట్లపై నుంచి చూస్తుంటే అయితే వ్యూ అయితే సూపర్గా కనిపిస్తుంది. సో శ్రీశైలం వచ్చిన వాళ్ళు కంపల్సరీ పాతాళగంగానైతే విజిట్ అయితే అవ్వండి, లేకపోతే మంచి మంచి మెమొరీస్ అయితే మిస్ అయిపోతారు. సో ఇంకా మా వారిని అయితే రాండి వీడియోలో అని అంటే లేదు నేను గుండు చెప్పించుకున్నాను వీడియోలో కనిపించాను అనేసి అని సో మొహమాటం అయితే పడుతున్నారు. సో మనం ఎందుకు వదులుతాం, నేనైతే షూట్ చేస్తూనే ఉన్నాను. నొప్పులు స్టార్ట్ అయిపోయాయి,
చాలా నొప్పులు స్టార్ట్ అయిపోయింది, కాలు బాగా నొస్తున్నాయి. మీరు కూడా వస్తే మెట్ల మీదకి రాకండి ఫ్రెండ్స్.
మెట్ల మించి అంటే రాకండి, దాన్ని ఏమంటారు బాబు, ఆకాశంలో పోయి
రూప్ వే, రూప్ వే, రూప్ వే నుంచి వస్తే మీరు కొంచెం తొందరగా రీచ్ అవుతారు.
రూప్వేలో రాండి.
మీకు ఈ కాళ్ళ నొప్పుల బాధలు ఉండే.
తొందర మా వెనక మా ముసలి నొప్పులేస్తుంది, కాళ్ళు వస్తున్నాయి అంట బాబు.
ఇద్దరు మొయ్యలేకున్నా అది పట్టుకుంటారు ఇక్కడ.
Pranitha, what is your experience?
మంచి experience.
We are enjoying friends.
ఇట్లా తిప్పుతుంది.
కడుపులో తిప్పుతుందా?
ఎట్లా దిగుతుంటే కడుపులో మొత్తం ఏమో.
హనీకి వచ్చేసి అనేజీగా అనిపిస్తుంది అంటే ఇంకా సరే తల్లి కాసేపు ఒక 5 minutes పడుకో, పడుకున్న తర్వాత మళ్ళీ మెట్లు దిగడం స్టార్ట్ చేద్దాము అనేసి అని అయితే వాడిని అయితే కాసేపు పడుకోబెట్టి మళ్ళీ దిగడం అయితే స్టార్ట్ చేసాము. మనకైతే మెట్లపై నుంచి దిగే దారిలోనే ఇక్కడైతే దీపాలు ఇస్తున్నారనమాట. వాటర్లో వదిలిపెట్టడానికి ఒక అరటి కొమ్మలో నిమ్మకాయ దీపం, ఉసిరి దీపం కలిపి ఇస్తున్నారు. ఒక జస్ట్ 20 రూపీస్ మాత్రమే తీసేసుకొని ఇవైతే కలిపి ఇచ్చేస్తున్నారనమాట. సో ఇంకా మేమైతే వాటర్లో వదలనికనేసి అని అయితే తల ఒకటైతే తీసేసుకున్నాము.
బోట్ రైడ్ వెళ్ళేవాళ్ళు బోట్ రైడ్
ఏం మమ్మీ? చేసేసే కవర్ తెచ్చిన.
ఇప్పుడు ఇంకా వచ్చేసి మా టైము. ఇంకా మేమైతే దీపాలు వెలిగించాలి కదా, ఇంకా పైన మెట్ల మీద తీసుకున్నాం కదా దీపాలు. ఇంకా అవి అయితే ముందుగానే బయటనే మెట్ల పైన ముట్టించేసేసుకొని లోపలికైతే వదలనికి వెళ్తున్నాం. అసలు మెట్ల మీద మొత్తం అయితే పాకురుందనమాట. అసలు ఎక్కడ దీపాలను పట్టుకొని జారి పడిపోతామని అయితే మస్తు భయం అవుతుంది. సో ఇంకొకరి చేతులు ఒకరు పట్టుకొని అయితే వదిలిపెట్టడానికైతే వెళ్ళిపోయాం. సో ప్రణీత అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వదిలిపెట్టేసింది. బట్ మా ఇద్దరికైతే చాలా భయం అవుతుంది. సో నెమ్మదిగా అయితే ఆ దేవుడికి దండం పెట్టుకొని నెమ్మదిగా అయితే వదిలేసాం. సో నేనైతే ఇదైతే ఫస్ట్ టైం అనమాట ఇట్లా వాటర్లో దీపాలు వదిలేయడము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. గంగలో ఇలా దీపాలు ఎందుకు వెలిగిస్తారో నాకైతే తెలియదు. బట్ మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేసేయండి. కాకపోతే గంగా స్నానంలో గంగ దీపాలు అయితే చాలా మంచిదని అయితే చెప్పగా విన్నాను, కానీ అసలు ఎందుకు ఈ గంగ దీపం పెడతారనేది మాత్రం నాకైతే తెలియదు. సో మీలో ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేసేయండి. సో మేమైతే ఆ దేవుడికి అయితే ప్రశాంతంగా అయితే దండం పెట్టుకొని మరి మా దీపాలు వదిలేసాము.
పడతారు ముగ్గురు, పడతారు ముగ్గురు అంతే ఉన్నారు.
ఆ, ఆ, ఏయ్ ఏయ్ ఒయ్, అరే అవ్వ బంటి పడ్డాడు.
అయిపోయింది అయిపోయింది.
పడ్డవా నా కొడుక, పడ్డవా?
అరే రే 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 రే.
ఇంకా మా స్నానాలన్నీ అయితే కంప్లీట్ చేసేసుకొని డ్రెస్సెస్ మాత్రం రూమ్లో చేంజ్ చేసుకుందాం అనేసి అని, ఇక్కడ కన్వీనియంట్గా లేదనేసి అని అయితే ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. సో ఇంకా మేమైతే ఇందాక అక్కడ దీపాలు తీసుకున్నాం కదా, ఇంకా అవి అయితే కొన్ని అయితే కోనేట్లో వదిలేసాము గంగలో. అండ్ ఇంకొన్ని వచ్చేసి అయితే ఇక్కడ హస్బెండ్స్ తోటి దీపాలు వెలిగించమని చెప్పారనమాట దేవుడి దగ్గర. ఇంకా అందుకనేసి అని మా వారు మా ఫ్రెండ్ కలిసి అయితే ఇక్కడ దేవుడి దగ్గర అయితే దీపం వెలిగించేస్తున్నారు. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా రూమ్కి స్టార్ట్ అవుతాం అనమాట. సో ఇంకా ఇప్పుడు మెట్లు ఎక్కడం ఇక్కడ పెద్ద టాస్క్. సో దిగడమే అంత కష్టంగా దిగామంటే ఇంకా ఎక్కడంలోనే మా ఎనర్జీ మొత్తం అయిపోతుంది. సో ఇంకా మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాము.
సక్సెస్ఫుల్గా అయిపోయింది. పదండి, ఆయాసం వస్తుంది కదా.
సక్సెస్ఫుల్గా రూమ్కి వచ్చేసాము. వచ్చి
వచ్చేసాము. హచ్. నా ఫోన్ ఇస్తారా?
మీ అన్న ఆడ పడ్డది.
అయ్యో, ఎందుకమ్మా?
అక్క చెల్లెలు ఇద్దరు కోమా ఇక బజ్కోరు. ఇంకా మేము అందరం అయితే రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. సో బిఫోర్ దర్శనానికి ముందు అయితే కొంచెం అందరం అయితే గట్టిగానే తినేసినాం. ఎందుకంటే దర్శనం టైం అయితే వచ్చేసి 4 to 5 hours పడుతుందంట. రష్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉందనేసి అని అన్నారు. సో అందుకనేసి అయితే లైట్గా అందరం అయితే కొంచెం తినేసేసి ఇప్పుడు టైం వచ్చేసి అయితే 6:30 అవుతుంది. సో 6:30కి అయితే మేము లోపలికి ఎంట్రీ అయిపోతున్నాం. సో టైం వచ్చేసి మేము బయటకు వచ్చేసరికి ఏ టైం అవుతుందో అయితే చూడాలి. ఇంకా లోపటైతే క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉందంట. సో మొబైల్స్ అయితే లోపలికైతే ఎలా ఉండవు కనుక ఇక్కడే లాకర్లో అయితే మేమైతే లాక్ చేసేసి ఇంకా దర్శనం నుంచి వచ్చాకైతే మీతో మాట్లాడతాము. మేమైతే మా అందరి దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయటకైతే వచ్చేసాము. క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల మేమైతే 6:30కి వెళ్ళాము. బట్ మేము ఇప్పుడు బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ 11:30 అవుతుంది. సో ఇంకా సత్రంలో అయితే తినే ఆప్షన్ ఉండదు అనేసి అని ఇంకా ఇక్కడే అందరం అయితే లైట్గా టిఫిన్ అయితే తినేస్తున్నాము. సో నార్మల్ టైంలో వచ్చేసి అయితే నార్మల్గా 9:30కి అయితే క్లోజ్ అయిపోతుందంట గుడి వచ్చేసి. కానీ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 12 o'clock వరకు పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే క్రౌడ్ అనేది ఈ 2 డేస్ అనేది అయితే చాలా చాలా హెవీగా ఉన్నారంట. మార్నింగ్ దర్శనం వచ్చేసి 6 అవర్స్ పట్టింది. ఇప్పుడు మాకైతే ఆల్మోస్ట్ 4.5 అవర్స్ పట్టింది దర్శనానికి. సో ఎవరైనా శ్రీశైలం దర్శనాలకు వెళ్ళాలనుకుంటే సాటర్డే సండే టైంలో కాకుండా రిమైనింగ్ వర్కింగ్ డేస్లో వెళ్తే మాత్రం మంచిగా దర్శనం చేసుకోవచ్చు. సో ఇదండి మన వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఉమామహేశ్వరం టెంపుల్ వీడియో అయితే చూపించబోతున్నాను. సో నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి.